Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య సందేశం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారమగునట్లుగా వాక్యమైన రొట్టె విరిచి మా ఆత్మలకు జీవాహారంగా పంచిపెట్టి మమ్మల్ని సర్వ సత్యంలోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు వాక్యానికి సందేశంగా మనం ఒక టాపిక్ పేరు పెట్టుకుందాం. అంటే సాకులు చెప్పడం. సాకులు చెప్పడం అనేది బైబిల్లో మనం చూస్తాం. సాకులు చెప్పడము అనేది దేవునికి అభ్యంతరకరంగా ఉందా లేదా దేవునికి అది అసహ్యమైన కార్యంగా కూడా ఉంది. సాకులు చెప్పడం అనేది ఒక విధంగా అది అబద్ధం చెప్పినట్లే. ఎందుకంటే చాలా ఆయన భక్తులు చాలామంది సాకులు చెప్పినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఆ సాకులు గురించి మనం ఈరోజు ధ్యానించుకుందాం. ఇక్కడ నిర్గమకాండము మూడవ అధ్యాయము పది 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 వచనం నుంచి నాలుగు పదిహేడు వరకు ఉన్న సాకుల గురించి మనం ధ్యానించుకుందాం. చాలా వచనాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరందరూ బైబిల్ చూస్తే మీకు అర్థమవుతాయి. బైబిల్ చూడకుంటే మీకు అది అందులో బైబిల్ రాసిన మాటలు మీరు అర్థం చేసుకోవాలంటే చూడాలి. కాబట్టి వచనం వచనం మనం ధ్యానించుకుందాం. సామెతలు ఇది నిర్గమకాండం మూడవ అధ్యాయం పదో వచనము. ఎవరన్నా వాక్యాలు కూడా చదవండి. ఓకే, ఇప్పుడు మోసే సాకులు చెప్పడం అనేది తప్పించుకోవడానికి చెప్తారు సాకులు. అంటే మన గ్రూప్కి రమ్మంటే అయ్యో నాకు టైం ఉండదు, డ్యూటీ ఉంటుంది అని. అంటే ఉన్నది అంటే నిజంగా అయితే పర్వాలేదు, కానీ రావడం ఇష్టం లేని సందర్భాల్లో సాకులు చెప్తారు. మరి ఆ చర్చికి రమ్మంటే కూడా ఆ టైంలో నాకు చాలా బిజీగా ఉంటాను, నాకు కుదరదు అని సాకులు చెప్తారు. సాకులు చెప్పి మనల్ని నమ్మించవచ్చు, కానీ దేవుని నమ్మించలేం కదా. మరి సాకులు చెప్పడం అనేది తప్పించుకోవడానికి చేసే ఒక ప్రయత్నము. దేవుడు నీకు తోడుగా ఉండి ఒక పని అప్పగించాలని ఆశిస్తే సాకులు చెప్పి తప్పించుకోవాలని ప్రయత్నించకు. రండి సువార్తకు పోదాము, సువార్త చెప్దాము అని పిలిస్తే కూడా సాకులు చెప్తాం కదా. మనము ఆ రోజు వీలు కాదని లేదా ఏదో పని ఉందని సాకులు చెప్పేసి తప్పించుకోవాలని ప్రయత్నిస్తాం. ఇవన్నీ పాపాలే. ఎందుకంటే వాటిని మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలి. మరి దేవుని ముందు మోషే కూడా తనకున్న బలహీనతలను చూపించి, మోషేకున్న బలహీనత చూపించి విమోచన కార్యం అంటే ఐగుప్తులను విడిపించడంలోని ఆ కార్యం నుండి తప్పుకోవాలని ప్రయత్నించాడు. అంటే మోసే మోసే సాకులు చెప్పడంలో గల ప్రధాన కారణము ఏమై ఉండొచ్చంటే అప్పగించిన పని నుండి తప్పించుకోవాలని కాదు, కానీ ఉత్తమమైన పనికి తాను యోగ్యుడను కాను అని తన అయోగ్యతను దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేయుచున్నాడు. అంటే మోసే తప్పించుకోవాలనే ఉద్దేశం మోసేలో కనబడదు, కానీ అంటే తను అయోగ్యత, నాకు బలహీనతలు తాను దేవుని ముందు చెప్తున్నట్టుగా మనం చూస్తాం కదా. తన యొక్క బలహీనతలు దేవుని ముందు చెప్తున్నట్టుగా చూస్తాం. Praise the lord. ఇప్పుడు మోసే చెప్పిన సాకుల్లో వాస్తవము లేకపోలేదు. మోసే చెప్పిన సాకుల్లో వాస్తవము లేకపోలేదు. మరి దేవుడు మోసేని ఒంటరిగా ఏమన్నా పిలిచాడా అంటే ఒంటరిగా పిలిచలా దేవుడు మోసేని. ఒంటరిగా పిలవకుండా తోడుగా ఉంటానని వాగ్దానం దేవుడు చేస్తున్నాడు. నేను నీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం కూడా చేస్తున్నాడు. మరి ఆ అద్భుత కార్యాలు చేయ శక్తిని మోసేకి దేవుడే అనుగ్రహిస్తున్నాడు. మనకు దేవుడు మనల్ని కొన్నిసార్లు మనల్ని పిలుస్తూ ఉంటాడు. అది మనం చేయలేని అపజయాల పాలు అయ్యే పనులు మనకు అప్పగించాడు దేవుడు. అంటే మనం చేయలేని పని యెహోషువకు అప్పగించాడు, అపజయాల పాలు కావడానికి కాదు కదా. కానీ యెహోషువ యాక్సెప్ట్ చేసి జయాలే పొందుకున్నాడు, అన్నిట్లో జయాలు పొందుకున్నాడు. ఎందుకంటే దేవుడు అప్పగించిన పని అవమాన పాలు చేయడానికి కాదు. కాబట్టి మానవ శక్తి సామర్థ్యాలు దేవునికి తెలుసు. మనం ఎంత చేయగలమో మనకు తెలుసు. శ్రమలు మనము ఎంత అను సహించగలమో అంత శ్రమలే మనకు దేవుడు ఆ, అనుగ్రహిస్తాడు కూడా. కాబట్టి మనకు అసాధ్యమైన కార్యాలను దేవుని శక్తితో జరిగించి దేవునికి మహిమ పొందాలని ఆశించుచున్నాడు. మరి డైరెక్ట్గా దేవుడే చేయొచ్చు కదా, దేవదూతలు చేయొచ్చు కదా అంటే దేవుడు తన పనుల్ని చేయడానికి కొంతమందిని ఏర్పాటు చేసుకుని వారి ద్వారా తన తన యొక్క కార్యాలు, అసాధ్యమైన కార్యాలు జరిగించుకొని దేవుని శక్తితో జరిగించి ఆయన మహిమ పొందాలని, దేవుని మహిమ పొందాలని మనల్ని వాడుకుంటున్నాడు పాత్రలుగా అనేది మనం వాస్తవం. అది మనం గ్రహించాల. బలహీనమైన వారు దేవుని చేతుల్లో బలవంతులుగా రూపొందుతారు. గిద్యోను లాంటి వారు కదా, బలహీనమైన వాళ్ళు బలవంతులుగా రూపొందుతారు అని కొరింథీ మొదటి పత్రికలో కొన్ని ఉన్నాయి, ఇరవై ఒకటి ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు. మోసే చెప్పిన సాకులను బట్టి ఎంతటి వాడో అర్థము చేసుకోగలం. మొట్టమొదటిగా మనము మోసే చెప్పిన సాకుల్లో ఈ నిర్గమకాండము ముప్పై మూడు పది చదువుదాం. మూడు పది.
కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పోవలెను.
మోషే యవ్వన ప్రాయంలో ఉన్న దేవుని స్వరాన్ని విన్నాడు. ఎక్కడ? మండుచున్న పొద వద్ద విన్నప్పుడు అతడు అడవిలో గొర్రెలు కాయువానిని దేవుడు గొప్ప నాయకుడిగా దేవుడు ఎన్నుకొనుచున్నాడు, దేవుడే ఎన్నుకొనుచున్నాడు. కాబట్టి నువ్వు వెళ్ళాలి, నువ్వు వారిని తోడుకొని బయటికి రావాలి అని గొప్ప నాయకుడిగా ఉండాలని దేవుడు ఎన్నుకొనుచున్నాడు. అందుకు మోషే చెప్పిన సాకులు గురించి మనము గమనిస్తాం. మొదటి సాకు ఏమిటంటే మూడు పదకొండు. మూడు పదకొండులో మొదటి సాకు ఏం చెప్తాడు?
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలులను ఐగుప్తుల నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా,
చాలు, అంతే. మో ఏమంటాడు మొదటి సాకు? నేను ఎంతటి వాడను, నేను ఎంతటి వాడను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇజ్రాయేలీలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనెను. దీని అర్థం ఏమై ఉంటుంది? ఎంతటి వాడిని ప్రభువా, నాకంత కెపాసిటీ లేదు, నేను అంత పని చేయలేనేమో అన్నట్లుగా ఒక డౌటింగ్ నేచర్ ఇక్కడ చూస్తాం. దేవుడు టైం లేదు కాబట్టి తొందరగా ముగించుకుందాం. దేవుని ప్రత్యుత్తరం చూస్తే దేవుడు ఏమంటున్నాడు మూడు పన్నెండులో దేవుని ప్రత్యుత్తరం.
ఆయన
ఆయన
చదవండి సిస్టర్.
ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ
చాలు చాలు సిస్టర్, చాలు చాలు. ఒకటే మాట, నేను నీకు తోడై ఉన్నాను, నేను ఎంతటి వాడను అన్నదానికి దేవుని జవాబు నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు ఒక సూచన ఇచ్చేదను అని ఒక అబు బరో వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు తోడుగా ఉంటే మనం వెళ్ళడానికి మనకేం అభ్యంతరము? నేను ఎంతటి వాడిని అన్నప్పుడు నేను నీకు తోడుగా ఉంటా అంటే ఓకే, నువ్వు తోడుగా ఉంటే చాలు ప్రభు అని వెళ్ళాలి. కానీ దాంతో తృప్తి పొందడంలే. మోసే రెండవ సాకు కూడా చెప్తాడు, మూడు పదమూడు. అన్ని నిర్గమకాండం మూడులోనే ఉంటాయి. మూడు పదమూడు. ఆయన
మోషే మోషే చిత్తగించుము, నేను ఇజ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచితిని. పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారి వారితో నేనేమి చెప్పవలెనని దేవుణ్ణి అడిగెను.
చాలు చాలు. ఇప్పుడు రెండవ సాకు, ఆ ప్రభువా ఓకే, is ఆయన ఇజ్రాయేలీలో ఆయన పేరేమి అని అడిగిన యెడల, ఇప్పుడు నేను వెళ్ళి వెళ్తాను సరే, వాళ్ళు ఎవరు పంపించారు నిన్ను, ఆయన పేరేమి అని అడిగితే నేనేం చెప్పాలి? ఇది కూడా సాకే కదా. అంటే మనం కూడా ఎక్కడన్నా పోయేటప్పుడు పేరు చెప్ పేరు చెప్పించుకొని వెళ్ళడానికి ఒక సాకుగా, అందుకు నేనేమి చెప్పవలెను, ఇజ్రాయేలీలు ఆయన పేరేమిటి అని అడిగిన యెడల నేనేమి చెప్పవలనని దేవుణ్ణి అడిగాడు. దానికి దేవుడు చెప్పిన ప్రతి ప్రత్యుత్తరం ఏమంటే మూడు పద్నాలుగులో ఉంటుంది, చదవండి.
అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను.
చాలు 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 అంతే.
మరియు
నేనేమి చెప్పవలెను ఆయన పేరేమని అడిగిన ఎడల, పేరేం పేరు? నేను దేవుడు చెప్పే పేరు వచ్చి నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నానని మోసేతో చెప్పెను. ఆన్సర్ దేవుడు ఇచ్చేస్తాడు వెంట వెంటనే. మూడవ సాకు, మూడవది. ఇంకా నాలుగు ఒకటి, నాలుగు ఒకటి.
అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదందురు ఉత్తరమే.
చాలు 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 చాలు. ఇప్పుడు ఈ ఈ ఎందుకు ఇట్లా కంటిన్యూ చేస్తా ఉన్నాడు మోసే? ఓకే ప్రభువా చాలులే అని అనొచ్చు కదా. మొదట్లోనే నేను నీకు తోడుగా ఉంటానే చాలు చాలులే ప్రభువా నువ్వు తోడుగా ఉంటే చాలు అని అనొచ్చు కదా. రెండో పాయింట్కి వచ్చాడు, మళ్ళీ మూడో పాయింట్కి వచ్చాడంటే ఇంతగా మోసే సందో సందేహం నివృత్తి గల సందేహం, నేను మీ పేరు చెప్పినాను, మీ పేరు కూడా చెప్తా ఓకే, కానీ ఇజ్రాయేలీలు నన్ను నమ్మరు, దేవుడు నాకు ప్రత్యక్షం కాలేదని నన్ను పంపలేదని తిరస్కరించరు అని ఇంకొక సాకు. అంటే నేను నమ్మరా, నమ్ముకుంటే సరే వద్దులే అన్నట్లుగా దేవుడు ఆపేస్తాడేమో అన్నట్లుగా ఉంది ఇక్కడ చూస్తే మనము మన మనుషుల యొక్క ఆలోచనల ప్రకారం. ఓకే, మీరు నన్ను పంపారనుటకు నిదర్శనము లేదని మోసే మరొక సాకు. చూడండి ఇక్కడ నా వారు నన్ను నమ్మరు అన్నప్పుడు అందుకు మోసే చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు అన్నప్పుడు దేవుడు ప్రత్యుత్కారం ఏం ప్రత్యుత్తరం ఏమిస్తున్నాడంటే, సరే నేను నమ్మరంట కదా అంటున్నావు కదా, సరే మరి మోసే చెప్పే ఇంకొక మోసే చెప్పిన ప్రశ్నకు నేను నీకు సూచనలు ఇచ్చుచున్నాను అంటాడు దేవుడు. నేను నీకు సూచన ఇస్తా, నువ్వు దాన్ని సూచన చేసినావు అనుకో వాళ్ళు నమ్ముతారు. సూచనలు కావాలి కదా, సూచనలు నేను దేవుణ్ణని నా శక్తిని చూపించడానికి సూచనలు ఇస్తాను, అప్పుడు వాళ్ళు నమ్ముతారు అన్నప్పుడు ఆయన కొన్ని సూచనలు ఇస్తాడు. అవన్నీ చదువుకుందాం. నాలుగో అధ్యాయం నుంచి అధ్యాయంలో ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్నాయి. ఇంత టైం మనకు లేదు కాబట్టి నేనే మీకు అన్నీ తెలుసు, ఇవన్నీ చాలాసార్లు వినింటారు కాబట్టి దేవుడిచ్చిన సూచనలు చెప్పుకుంటూ వెళ్తాను. చెప్పండి మీరు, మీకెన్ని తెలుసు? నాలుగు మూడులో ఒక మాట ఉంటుంది. నాలుగు మూడులో ఏముంటుందంటే, కొన్ని సూచనలు చూపుచు వీటిని బట్టి నేను నిన్ను పంపి ఉన్నానని ఇజ్రాయేలీలు తెలుసుకొందురు. సూచనలు బట్టి నేను నిన్ను పంపి ఉన్నానని ఇజ్రాయేల్ తెలుసుకుందరని కర్రను పాముగా మార్చుట, కర్ర మోసే చేతిలోని కర్ర పామగుట. ఇది మోసే చేతిలోని కర్ర పామగుట అంటే కర్రను పాముగాను మళ్ళీ పామును కర్రగాను మార్చుట. రెండవది చెయ్యిని కుష్ఠరోగము గల దానిగా మార్చి, చేతిని కుష్ఠరోగం గల దానిగా మార్చి మరలా బాగు చేయుట. ఈ రెండు సూచనలు బట్టి ఇజ్రాయేలీలు నేను నీకు ప్రత్యక్షమైనానని నమ్మెదరు. చూడండి, రెండు చెప్తున్నాడు కదా. ఆ చేతిలో కర్ర పాము అయ్యేది, మళ్ళీ కర్ర పాము పాము కర్రగా మారడం. రెండవది చెయ్యిని రొమ్మును పెట్టుకుంటే కుష్ఠరో కుష్ఠం వస్తుంది దానికి, మరలా రొమ్ము నుండి వెలుపలకు తీస్తే మామూలు శరీరంగా అయిపోతుంది. ఈ రెండు సూచనలు. ఇంకొక సూచన కూడా ఉంది, నీళ్లను కర్రతో కొట్టగా నీళ్లు రక్తంగా మారుట. నీళ్లను కర్రతో కొడితే నీళ్లు రక్తంగా మారితే నమ్మరా? తప్పకుండా నమ్ముతారు అని ఈ రెండు సూచనలు. అంటే ఒకవేళ ఈ పై రెండు సూచనలు నమ్మని యెడల ఇంకొక పని చేయి, ఏటి నీటిని నేల మీద పోయము, అది రక్తంగా మారుతుంది. ఏటి నీటిని అంటే నైలు నది వరప్రసాదము ఈజిప్ట్, అక్కడ నైలు నది వరప్రసాదంగా దేవుడిచ్చాడు. ఆ నైలు నదిలోని నీటిని కొద్దిగా నేల మీద పోసి దాన్ని రక్తంగా మారుతుంది, అప్పుడు నిన్ను నమ్మెదరు. దేవుడిచ్చిన సూచనలో మోసే చేతికర్ర, మోసే చేతికర్ర తర్వాత పాముగా మార్చడం అద్భుతమే. అలాగే కుష్ఠరోగము నయం కావడము ఆ దినాల్లో అద్భు అసాధ్యమైన విషయం. కాబట్టి దీన్ని బట్టి దేవుడే నిన్ను పంపించాడని వారు నమ్ముతారని దేవుడు మోసేని సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా సాధారణ విషయాలను అసాధారణంగా మార్చగలవు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన పంపిన పని నిమిత్తము మనము విధేయత కలిగి వెళ్ళడమే మనం విశ్వాసిగా చేయాల్సిన కర్తవ్యం, అంతేగాని సాకులు చెప్పకూడదు అనేది మనము నేర్చుకోవాలి. ఇంకా మోసే నాలుగవ సాకు ఏమంటాడంటే నాలుగు పదిలో ఉంటుంది, చదవండి. నాలుగు పదిలో
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా.
చాలు. ఇది వాస్తవమే, నోటి మాంద్యం ఉంది. నేను మాట నేర్పరిని కాదు, నేను నోటి మాంద్యము గలవాడను, నాలుక మాంద్యం, మాంద్యం అంటే నాలుక మందమంట, థిక్నెస్ అంటే నెత్తి, నెత్తివాడు ఆ గలవాడని యెహోవాతో చెప్పాను. అందుకు దేవుడు ఏమంటున్నాడు పదకొండు పన్నెండులో పదకొండు పన్నెండు
మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? మూగవానినే గాని చెవిటి వానినే గాని దృష్టి గల వానినే గాని గ్రుడ్డి వానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే గదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడేయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను.
కాబట్టి నీవు వెళ్ళుము, నేను నీతో నోటికి తోడై ఉందును, నేను నీ నోటికి తోడై ఉందును, నీవు పలకవలసినది నీకు బోధించెదను. చాలా మంది ప్రసంగాలు చేసే స్పీకర్లు ఏమంటారంటే, నా నోటిలో దేవుని మాట ఉంచి ఉన్నాడు కాబట్టి మనం మాట్లాడేది మనం కాదు మాట్లాడేది, దేవుడే నా ద్వారా మాట్లాడుతున్నాడు. అంటే దేవుడే మన నోటిని నాలుకను ఆయన మాటలు ఉంచి మాట్లాడిస్తాడు బోధకుల ద్వారా, కొంతమంది ప్రసంగికుల ద్వారా. కాబట్టి నీవు పలకవలసింది నీకు బోధించెదను అంటే నా మాటలే నీవు చెప్తావు అన్నట్లుగా మోసేని సిద్ధం చేస్తున్నాడు దేవుడు. ఓకే, ఇంకా సందేహాలు పోలా మోసేకి. ఇంకొక సాగు చెప్తున్నాడు పదమూడు నాలుగు పదమూడు
అయ్యో, అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపతలచిన వాని చేత పంపమనగా.
చాలు. ఇంకా క్లారిటీ ఫైనల్కి వచ్చేసినాడు. ఇంకా దేవుడు ఎన్ని చెప్పినా నన్ను యాక్సెప్ట్ చేసేటట్లు లేడు నా యాక్సెప్ట్లు. మనం కూడా అంతే కదా, అన్నీ చెప్తాం, ఇంక అన్నీ ఫెయిల్ అయిపోయినాం అనుకో, ఇంకా లాస్ట్కు ఇంక నా వల్ల కాదులే ఎవరన్నా పెట్టుకోండి అరేంజ్ చేసుకోండి అని ఇంకా చెప్పే పరిస్థితి ఇక్కడ చూడండి. నీవు మరి ఒకని పంపుము, చూడండి, నీవు మరి ఒకని పంపుము. అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపదలిచిన వాని చేత పంపుము, నేను వెళ్ళలేను కదా, నా ఒక ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, నువ్వు ఇంకొకని దేవునికే సలహా ఇస్తున్నాడు, నీవు మరి ఒకని పంపుము అన్ అని నాలుగు పదమూడులో ఒక డైరెక్షన్ ఇస్తున్నట్లుగా చేస్తాడు. ఇంకా దేవుడు కలగజేసుకొని ఇంకో మా సా ప్రత్యుత్తరం ఇస్తున్నాడు పదహైదు నుంచి పదహారు వరకు.
నీవు అతనితో మాటలాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడేయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అతడే నీకు బదులుగా జనులతో మాటలాడును. అతడే నీకు నోరుగా నుండును. నీవు అతనికి దేవుడుగా ఉందువు.
చూడండి, ఆయన మోషే మీద కోపపడి మోషే మీద కోపడ్డాడు. అంతే కదా, ఇన్ని సాకులు చెప్పి చివరికి నేను పోను ఇంకొకరిని పంపించంటే కోపం వస్తుంది కదా. ఆయన మోషే మీద కోపడి, నీ అన్నయ్య అయిన అహరోను లేడా, నీవు అతనితో మాట్లాడి అతని మా నోటికి మాటలు అందియవలెను. అంటే నీ అన్నయ్య అయిన అహరోను లేడా, నీవు అతనితో మాట్లాడి అతని నోటికి నీ మాటలు అందియవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను కదా. అంటే నీవు అతనితో మాట్లాడి అతను నీవు చెప్పినావు అనుకో అహరోన్కి, అహరోన్ నా తరపున చెప్తాడు, నేను నీ నోటికి తోడుగా ఉంటాను, అతని నోటికి బో తోడుగా ఉండి మీరు చేయవలసిన దాన్ని మీకు బోధించెదను అంటాడండి. ఇన్ని చెప్పినా ఇంకా మోషేకి ఇంకా క్లారిటీ లే, ఇంకా డౌట్లున్ని సందేహాలతోనే ఇంకా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. ఇంకొక సాకు చెప్తాడు, ఇరవై నిర్గమ ఐదు ఇరవై ఐదు, నిర్గమ ఐదు ఇరవై ఐదు
ఇరవై మూడు లాస్ట్ గారు.
ఇరవై మూడా, ఓకే. అక్కడ ఒక మాట ఉంటుంది, ఏముంటుందంటే నా మొదటి ప్రయత్నం సాగలేదు.